ఇక రెండోది, దీంట్లో బిజెపి కాంగ్రెస్ ఒకటే అని తేటతెల్లమైపోయింది. ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఇప్పటికీ వరుసగా నాన్ స్టాప్ గా నైన్టీ ఎంఎం రాడ్లు దించుతూ బుల్లెట్లను ఎట్లా అంటే ఇక మళ్ళా మామూలుగా ఉండదు. పోకిరి సినిమాలకు మించి బుల్లెట్లు దించుతా ఉంటే కూడా ఏ ఒక్కరూ స్పందించలే, ఏ ఒక్కరూ ఖండించలే, ఏ ఒక్కరూ కూడా మాట్లాడలే. నెంబర్ టూ. నెంబర్ త్రీ, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరిగింది? కేసీఆర్ అనే వ్యక్తి బస్సు యాత్ర చేయడంతో ఆ ప్రభంజనం తట్టుకోలేకపోతుంది బీజేపీ. బీజేపీకి అడ్డుకట్టేసిన మొనగాడు హీరో ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఆయన ప్రభంజనం ఆపడానికి ఇదొక ఎత్తుగడ. ఇక నాలుగో అంశం, మరి నిజంగానే ఇక్కడ వీళ్ళకి ఇచ్చిన నోటీసులకు సంబంధించి నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుందంటే అబద్ధపు ప్రచారం అనేది జరుగుతుంది అనేది క్లియర్ కట్. ఎవరు ఏమన్నా అనుకోరి, ఇది నిజం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సొంత పార్టీకి సంబంధించిన నేతలే గతంలో పొన్నాల లక్ష్మయ్య మీద, ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద, ఆ తర్వాత కోమటిరెడ్డి బ్రదర్స్ మీద, ఆ తర్వాత రాష్ట్రం ఏర్పడింది, అంటే మన వాళ్ళ ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఆగిందంటే లేదు. మొట్టమొదటిసారిగా ఖమ్మం జిల్లాకు సంబంధించి సీతక్కద సీతక్క విషయంలో ఇసుక లారీల వ్యవహారం, ఆ తర్వాత పొన్నం ప్రభాకర్ ఆడియో రిలీజ్, ఇట్లా రకరకాలుగా కూడా బయటపడ్డ విషయాన్ని మనందరం చూసాం. ఆ తర్వాత తస్లిమాకు సంబంధించిన ఆస్తులు ఏసీబీ దొరకడం, ఇదంతా కూడా అవినీతి నిరోధక చట్టానికి సంబంధించి అన్నీ కూడా బట్టబయలైన పరిస్థితి కనబడింది. అంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి గతంలో సొంత పార్టీ నేతల మీద వాళ్ళ మీద అసత్య ప్రచారం చేసిండు అనేది తేటతెల్లమైపోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వయానా కూడా నాకు తెలిసి బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ పోలీసులను ఆశ్ర ఆశ్రయిస్తే వాళ్ళు వచ్చి దాడులు చేసిన పరిస్థితి చూసాం. అంటే రేవంత్ రెడ్డి అసత్య ప్రచారం ఎంత అద్భుతంగా చేస్తాడో నెంబర్ వన్. ఇక నెంబర్ టూ ఏంది అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలందరినీ మభ్యపెట్టడానికి, వాళ్ళందరినీ కూడా ఉసిగొల్పడానికి. ఇది మీరు ఒక సినిమా చూసే ఉంటారు, మొన్ననే ట్రైలర్ రిలీజ్ అయి ఉండే. ఒక నిజాన్ని ఇది అబద్ధం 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 అని ప్రచారం చేయించడంలో దిట్ట రేవంత్ రెడ్డి టీం. దానితో పాటు కాళేశ్వరం మీద కూడా గదే జరిగింది. కాళేశ్వరం మీద కూడా అసత్య ప్రచారం చేసిర్రు ఈ దొంగ.